ఇంకా మిగతా వాళ్ళ పేర్లు చెప్పు.
వెంకటేశ్వర రాజు.
ఏ ఫోన్ దేख జమా బాబ్జీ. చెప్పుమా, రాజమ్మ కదా నీ పేరు, నువ్వు చెప్పుమా.
రాజమ్మ.
ఆహా, పేరు చెప్పు అది.
వెంకటేశ్వర రాజు.
వెంకటేశ్వర రాజునా?
వెంకటేశ్వర్ల రాజు.
ఏమా గౌరమ్మ తల్లి, రాజమ్మ అనే ఆమె బీరువాలో బంగారు కమ్మలు మూడు జతలు పెట్టింది. వెంకటేశ్వర రాజు అని తీసుకుని ఆ వ్యక్తి తీసుకుని తిరుగుమా గౌరమ్మ తల్లి.
కట్ చేయండి మా.
మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
ఈశ్వరమ్మ.
ఏమ్మా రాజమ్మ బీరువాలో పెళ్లికి పోయి వచ్చి మూడు జతలు కమ్మలు పెట్టింటే ఈశ్వరమ్మ తీసుకునింటే తిరుగు తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
నిఖిల్ వర్మ.
ఏమ్మా గౌరమ్మ తల్లి, రాజమ్మ పెళ్లికి పోయి వచ్చి బుట్టకమ్మలు మూడు జతలు ఇంట్లో బీరువాలో పెట్టింటే నిఖిల్ వర్మ తీసుకునింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
భవ్యశ్రీ.
ఏమా గౌరమ్మ తల్లి, రాజమ్మ అనే వ్యక్తి ఇంట్లో మూడు జతలు కమ్మలు బీరువాలో పెట్టిందంటే పేరు చెప్పు.
భవ్యశ్రీ.
భవ్యశ్రీ అనే వ్యక్తి తీసుకునింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
హేమలత.
రాజమ్మ కమ్మలు బీరువాలో పెట్టింటే హేమలత తీసినింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. తీసుకునింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
లలిత.
రాజమ్మ కమ్మలు బీరువాలో పెట్టినింటే లలిత అనే అమ్మాయి తీసినింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
నాగరత్నమ్మ.
రాజమ్మ కమ్మలు బీరువాలోంచి తీసింటే మూడు జతలు నాగరత్నమ్మ అనే వ్యక్తి తీసినింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి. శాంతం తల్లి శాంతం.
ಅವೇಕ್ ಮಾಡ್ತಿದ್ದಾಳ.
ఎవరో చూడమా మీరే, మీ వాళ్ళ పక్కన వాళ్ళ?
మళ్ళా బేకా.
మళ్ళీ.
ఎవరు ఎవరు మీ వాళ్ళేనా?
మళ్ళీ ఆమె పేరే చెప్పు.
కాదు, మా వాళ్ళు, మా ఇంటి పక్కన.
లే, మీ ఇద్దరు డల్ అయి ముగ్గురు డల్ అయిపోయింటే ఏమో అన్ని అందుకులే.
లేదు.
ಧೂಮಾ ಹಂಕ್ಯಾಂಗ್.
మా ఇంట్లో వాళ్ళ పేరు చెప్తే తిరగలా.
ఆమె పేరు వేస్తానమ్మా మళ్ళా పక్కింట్లో ఉంటాదే, ఏం పేరు?
ఉమ్. నాగరత్నమ్మ.
ఏమా గౌరమ్మ తల్లి, నాగరత్న రాజమ్మ ఇంట్లోకొచ్చి బీరువాలో ఉండే మూడు జతల కమ్మలు తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి ఏమన్నా చేసినట్టే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. శాంతం తల్లి శాంతం.
వేరే పేరు.
ఆమెనే మా ఇంకా ఇంకా ఎన్ని చేసినా తిరగదు.
విజయలక్ష్మి.
ఉందిలే దాలు.
ఏమ్మా రాజమ్మ కమ్మలు బీరువాలోంచి తీసింటే విజయలక్ష్మి అనే వ్యక్తి తీసింటే తిరుగుమా గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి. మూటికి ముమ్మాటికి తిరుగు తల్లి గౌరమ్మ తల్లి.
బాలాజీ.